Hi friends, Kunapareddy business ideas in Telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ గంట వస్తుంది, ఆ గంటను ఒకసారి అట్లా కొట్టారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలానే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం వచ్చే వ్యాపారాలు చేయాలనుకునే వాళ్ళకి ఈ వీడియోలు షేర్ చేయండి. అలానే చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు అలా లైక్ చేయడం వలన మీరు ఎంతమంది చూస్తున్నారు, మీకు ఎంతమందికి మన వీడియోలు నచ్చుతున్నాయి, మనం ఇంకా ఏదన్నా స్పెషల్గా ఏమన్నా కావాలన్నా, లేదా కొత్త వ్యాపారాల గురించి ఏమన్నా కావాలన్నా, లేదా పాత వ్యాపారాలు ఎలా చెయ్యాలి, అన్నీ మీరు కామెంట్ ద్వారా అడగండి, నేను మీకు తెలియజేస్తాను. అలానే ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వ్యాపారం అనకూడదేమో, దీన్ని పాత వ్యాపారం అనాలి. కానీ పాత వస్తువుల్ని మనం కొని అమ్మడం అనే వ్యాపారాన్ని మీ ముందుకు తీసుకొచ్చాము. ముందు ఈ ఫోటో చూడండి, మనం మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, ఫోటో చూశారు కదా, అన్నీ మనకి తెలిసిన వస్తువులు, మన ఇంట్లో ఉండే వస్తువులు కనపడతా ఉన్నాయి. ఫ్రిడ్జ్లు, టీవీలు, డబల్ కాట్ మంచాలు, తర్వాత వచ్చి డ్రెస్సింగ్ టేబుల్స్, కుర్చీలు, ఇలాంటివి కనపడుతున్నాయి కదా, అవే అన్నమాట ఈరోజు వ్యాపారం. సెకండ్ హ్యాండ్ గృహోపకరణాలు సేల్ చేయడం అనమాట. కొనడం, అమ్మడం, అది వ్యాపారం అన్నమాట. ఇదేంది వ్యాపారం అనొచ్చు. ఈ వ్యాపారాన్ని కూడా మనము తక్కువ పెట్టుబడితోటి కొని ఎక్కువ లాభానికి అమ్ముకోవచ్చు అనమాట. అది ఎలాగో నేను వివరంగా మీకు తెలియజేస్తాను. ఈ వ్యాపారం ఎలా చెయ్యాలి, ఎలా కొనాలి, ఎలా అమ్మాలి, ఎంత లాభం వస్తుంది, నష్టం ఏమైనా ఉందా, అన్నీ వివరంగా తెలియజేస్తాను. దయచేసి ఎవరు ఈ వీడియోని స్కిప్ చెయ్యొద్దు, చివరి వరకు చూడండి. చూస్తేనే మన వీడియోలో మనం చెప్పే విషయాలన్నీ మీకు అర్థమవుతాయి. దయచేసి స్కిప్ చేయొద్దు. మీరు ఎందువల్ల ఆ మాట మీకు 1కి 4 సార్లు 3 సార్లు చెబుతున్నానంటే, ఈ వీడియో చూడకుండానే నేను చెప్పినన్ని రివర్స్ నన్ను మన కామెంట్ అడుగుతున్నారనమాట. అవి ఎంత వస్తుంది, ఈ ఎట్ట కొనాలా, అవి ఎక్కడ కొనాలా, ఇలా అడుగుతున్నారు అన్నమాట. అందుకని దయచేసి మీరు చివరి వరకు చూడండి. మీరు కేటాయించే 10 నిమిషాలు 15 నిమిషాలు పెద్ద ఇదే ఏముంది ఫ్రెండ్స్, మనం ఎక్కడ వేస్ట్ చేయడం లేదు. మన వీడియో చూడండి, తప్పే ఉంది, చూడండి. ఆ లైక్ బటన్ మీద ఒక లైక్ కొట్టండి. ఎందుకు 1కి 10 సార్లు లైక్ లైక్ అంటున్నానంటే, మీరు లైక్ కొట్టడం వలన మీకు ఇంకా కొంతమందికి మీరు చూపించేదానికి అవకాశం ఇస్తుంది అనమాట. యూట్యూబ్ ఇంకా కొంతమందికి తీసుకెళ్ళి చూపిస్తుంది మీరు లైక్ కొట్టిన దానివల్ల. మీరు ఒక 1000 మంది చూస్తే ఆడ అన్ని 100 150 లైక్సే వస్తున్నాయి. 1000 మంది చూసినప్పుడు కనీసం నచ్చనోళ్ళు ఎంతమంది ఉంటారు ఫ్రెండ్స్? ఒక 100 మంది ఉంటారో, లేకపోతే ఒక 150 మంది ఉంటారో, పర్వాలేదు 850 900 లైకులు కొట్టాలి కదా మీరు ఆల్రెడీ.
కొట్టండి, వచ్చిన చూసిన వాడల్లా ఒక లైక్ కొట్టండి, దానివల్ల వచ్చే నష్టమే ఉంది, నాకు ఇంకా మీరు ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారనమాట. సో ఫ్రెండ్స్, మనము ఈరోజు వ్యాపారం ఏంటంటే సెకండ్ హ్యాండ్ గృహోపకరణాల వస్తువులు అనమాట. ఇవి ఎలా కొనాలి అనే దాని గురించి ముందు మాట్లాడుకుందాం. ఎలా కొనాలి అంటే, ఎవరైనా సరే మీ ఊర్లో, మీ ఏరియాలో, ఇది పల్లెటూరులో చేయొచ్చు, పట్టణాల్లో కూడా చేయొచ్చు అనమాట ఈ వ్యాపారాన్ని. మీరు ఈ విధంగా మీ ఇంట్లోనే ఖాళీ స్థలం ఉంటుంది చాలామందికి, అక్కడ శుభ్రంగా నీట్గా షెడ్ వేసేసేయండి, బాగా రేకులతోటో ఏదైనా షెడ్ వేసేసేయండి. లేదంటే కొంతమందికి బిల్డింగ్స్ ఉంటాయి, ఆ బిల్డింగ్లు మామూలుగా ఖాళీగా ఉంటాయి అన్నమాట, పెద్ద ఇదేం కాదు. లేదా రెంట్కి ఇచ్చుకున్న పెద్ద రెంట్లు రావు. పల్లెటూరు వాళ్ళకి ఇది ఎక్కువగా ఉపయోగపడుతుంది అనమాట. బాగా వ్యాపారం పల్లెటూరు వాళ్ళు కూడా చేయొచ్చు, లేదా టౌన్ వాళ్ళు టౌన్లో చేసుకోవచ్చు. ఎక్కడైనా మీరు ఏదైనా తక్కువలో వస్తుంది, గోడౌన్ వస్తుంది, ఆ గోడౌన్ లాంటిది తీసుకోండి, దాంట్లో పెట్టుకోండి, శుభ్రంగా చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, ఇది ఏమి ఇబ్బంది ఏం లేదు, మీకు ఎక్కువ లాభం వస్తుంది అనమాట. ఈ ప్రతి ఇంట్లోనూ ఇప్పుడు కొత్త ఫ్యాషన్ ఏమొచ్చేసిందంటే, కొత్త రకం ఫర్నిచర్ వచ్చేసిందంటే పాత అన్నీ అమ్మేసి కొత్తవి కొనుక్కుంటున్నారు అనమాట అందరూ. టీవీలు కానీ, ఫ్రిడ్జ్లు కానీ, ఏసీలు కానీ, వాషింగ్ మిషన్లు కానీ ఇలాంటివన్నీ చేస్తున్నారు. లేదు, కొన్ని పాతవి అంటే పాత అని కాదు, టక్కన ఆగిపోయింది, ఫ్రిడ్జ్ ఆగిపోయింది, లేదా వాషింగ్ మిషన్ ఆగిపోయింది, ఇలాంటివన్నీ ఏం చేస్తున్నారంటే టక్కన ఏం చేస్తున్నారు, ఏదైనా సెకండ్ హ్యాండ్ వాళ్ళు ఎవరైనా కొనేవాళ్ళు ఉన్నారా అని చెప్పి చూస్తారు. లేదు ఎవరు లేరంటే మామూలు ఈ వేస్ట్ సామాను కొనేవాళ్ళకి వేసేస్తున్నారు అనమాట. ఆ వేస్ట్ సామాను తీసుకొచ్చిన వాళ్ళు మామూలుగా దాన్ని ఉపయోగపెడితే సరే ఉంది, లేదంటే దాన్ని బద్దలు కొట్టేసి దాంట్లో ఉన్న ఐటమ్స్ తీసుకొని అవి అమ్ముకొని ఇదంతా పారేస్తున్నారు అన్నమాట. దాంట్లో కొన్ని పరకనాన్ని అదే దాన్ని మీరు కానీ సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ మేము ఇలా కొంటాము అనే ఒక టాప్ తీసుకొచ్చి మీరు ఆ వస్తువులు కానీ కొంటే, ఆ వస్తువు మామూలుగా మీరు ఎంత కొనుక్కుంటారు, 500కో 600కో లేకపోతే ఎట్ట కొంటారు ఫ్రిడ్జ్. మీరు దానికి ఒక 400 500 పెట్టి రిపేర్ చేపిస్తే అది రిపేర్ అయిపోతుంది, అంతకన్నా ఎక్కువే తీసుకోరు దాంట్లో. ఆ రిపేర్ కానీ చేయించారంటే మీకు అంతా కలిపి 1000 1200కు తయారవుతుంది. అదే ఫ్రిడ్జ్ని మీరు కనీసము 5000 చెప్పినా బంగారం కొనుక్కుంటాడు. ఎందుకు? ఆ ఫ్రిడ్జ్ బయట 20,000, ఇక్కడ మీకు ఎంత పడింది, 1200 1300 పడింది. మీరు దాన్ని ఏ 5000 6000 అమ్మొచ్చు అనమాట. లేదు వాడు వచ్చి అడిగాడు ఒక 500 తగ్గించేసేయండి, లేకపోతే 5,000 రూపాయలు తగ్గించేసేయండి, నష్టమేం లేదనమాట. అట్లా ప్రతి ఐటము. ఇప్పుడు ఒకడు వాడిన మంచాలు ఉన్నాయి, డబల్ కాట్ మంచాలు. కొంతమంది ఏం చేస్తారు, కొత్తవి వచ్చినప్పుడు పాతవి తీసేస్తారు, పాత మంచం కావాలనుకున్నాడు, ఆ పాత మంచాలు కావాలనుకున్నాడు, ఇప్పుడు మీ దగ్గరికి వస్తారనమాట. మీరు దానికి తగ్గ ఇదేం చేయాలంటే ఈ విధంగా మేము పాత వస్తువులు కొంటాము అనేది కొంచెం మీరు బయట పబ్లిసిటీ తెలియజేసుకోవాలి. జనాల్లో మౌత్ టాక్ ద్వారా వెళ్ళిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. అయ్యా పలానా వాళ్ళు కొంటున్నారు, ఈ విధంగా కొంటున్నారు అని చెప్పి తెలియజేయండి. లేదా మీ ఊర్లో ఏదైనా కొన్ని ఏరియాల్లో ఏదైనా ఉంటే ఓ పాంప్లెట్ రూపంలో వేసి పాంప్లెట్ పంచండి, ఈ విధంగా సెకండ్ హ్యాండ్ వస్తువులు మీకు కావాలంటే మేము అమ్ముతాం, లేదా మీ దగ్గర కొంటాం అని చెప్పండి. అట్లా మీకు పబ్లిసిటీ పెరుగుద్ది. మంచి వ్యాపారం ఈ వ్యాపారం. ఈ వ్యాపారం మీదనే ఎంతో సంపాదించిన వాళ్ళు, ఎన్నో రకాలుగా డెవలప్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను నాకు వస్తువులు కావాల్సి వచ్చి నేను దాదాపు ఒక 5-6 సెకండ్ హ్యాండ్ సామాన్ అమ్మే షాపులు తిరిగాను. నాకు ఈ ఐరన్ ర్యాక్స్ కావాల్సి వచ్చినాయి అనమాట. షాపు 5-6 షాపులు తిరిగా. లాస్ట్కి 5-6 కాదని చెప్పి ఒకడు ఇట్లాంటి సెకండ్ హ్యాండ్ అమ్మే అతను ఉంటే అతను ఇప్పించాడు. ఒక ఆఫీస్ ఎత్తేసాడు. ఆ ఆఫీస్ ఇతను కొనేసాడు. ఏది ఆ ర్యాక్స్ అన్నీ కొనేసాడు, అవన్నీ అమ్మాడు. ఇతను ఎంత అమ్మింది, ఎంత అతను కొనుక్కుంది ఎంత, అతను కొనుక్కుంది వచ్చి 5,000, మొత్తం అన్నీ కలిపి 10 ర్యాకులు వచ్చి 5,000 కొన్నాడు. నాకు 10 ర్యాకులు వచ్చి దాదాపు 10,000 అమ్మాడు. అంటే డబల్కి డబల్ ఆదాయం అనమాట. అట్లా ఉంటుంది దీంట్లో ఆదాయం. కాకపోతే ఏంటంటే మీరు ఏ వస్తువు తెచ్చిపెట్టుకున్నా కూడా శుభ్రంగా రిపేర్ చేసుకొని దానికి తగ్గ కార్పెంటర్ను లేకపోతే ఫ్రిడ్జ్ మెకానికులను, ఏసీ మెకానికులను తీసుకొచ్చి రిపేర్ చేసి పెట్టుకొని రిపేర్ చేయించుకోవాలన్నమాట. జాగ్రత్తగా రిపేర్ చేయించుకొని వాటిని మీరు జాగ్రత్త పరుచుకొని భద్రపరుచుకోవాలి. జాగ్రత్త పరిచిన వస్తువుని భద్రపరుచుకోవాలి. అది కూడా ఒక ముఖ్యమైన పార్ట్ అనమాట. ఇక్కడ ఇప్పుడు అక్కడి నుంచి తీసుకురావడమే కాదు, వాళ్ళ దగ్గర నుంచి కొనడమే కాదు, ఆ కొన్న వస్తువుని మనం అమ్మేవాడు మనకు పాయ వచ్చిన దాకా మనం దాన్ని భద్రం చేసుకోవాలన్నమాట. రోజు శుభ్రంగా నీట్గా తుడుచుకుంటా, రోజు జాగ్రత్తగా వాటిని ఏదన్నా ప్రాబ్లం ఉంటే ఇది చేసుకుంటా, అట్లా మీరు వ్యాపారం అనేది ఈ వ్యాపారం ఎక్సలెంట్గా జరుగుతుంది ఫ్రెండ్స్. 3 పూలు 6 కాయలు. అయితే ఒకటి రోజు జరగాలని లేదు. ఒకవేళ మనకు దాన్ని దగ్గోడు తగిలేడు అనుకోండి, మనకు కొనేది ఇప్పుడు ఒక 10 రూపాయలకి లేదు ఒక 100 రూపాయలకి వస్తువు కొన్నాం అనుకోండి, దాన్ని దాదాపు 2000 అమ్మొచ్చు, 3000 కూడా అమ్మొచ్చు అనమాట మీరు. అట్లా ఇప్పుడు నాకు అవసరమైపోయి నేను వస్తువులు చూడబోతే ఆ షాప్లో నేను పోయాను, బాగా గమనించాను. ఒక సోఫా సెట్టు యాక్చువల్గా నేనుండంగానే వేరే అతను ఒక సోఫా సెట్ కావాలని వచ్చాడు. అది ఆయన కార్నర్ సోఫా కావాల్సి వచ్చేది అనమాట. అది ఈయన దగ్గర లేదు, అది ఎవరో చెప్పి పెట్టారు ఇతనికి, నా దగ్గర కార్నర్ సోఫా ఉందని. అతనిని ఆ సోఫా కోసం వచ్చిన అతని దగ్గర నుంచి పోయి అతని దగ్గర దాకా నేను గమనిస్తానే ఉన్నా. అతని దగ్గర ఇతను ఎంత కొనుక్కున్నాడు మాట్లాడుకొని, ఇతను కొనుక్కుంది అతని దగ్గర సెట్ 5,000 కొనుక్కున్నాడు. ఇతను ఆయనకి ఎంత కమ్మాడు? 16,000 కమ్మాడు.
అది యాక్చువల్గా అయితే కాస్ట్ వచ్చి 35,000 అంట. యాక్చువల్గా ఈయన 5,000 కొనుక్కున్నాడు, ఆయనకి అమ్మే అతనికి 16,000 అమ్ముకున్నాడు. అతనికి 20,000 చెప్పాడు, అతను బేరం చేసుకొని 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 16,000 అమ్ముకున్నాడు. అంటే ఎన్ని రెట్లు లాభం వచ్చిందో చూడండి, దాదాపు 3 రెట్లు లాభం వచ్చింది. అట్లా ఉంటుంది అనమాట ఏదైనా కూడా. మీరు ఈ వ్యాపారం పెడితే మీ పెట్టుబడి పెద్దగా పనిలేదు. ఎందుకంటే పార్టీ మీకు అయ్యా నా దగ్గర ఈ వస్తువులు ఉన్నాయి, ఈ వస్తువులు ఉన్నాయని చెప్పేస్తాడు. చెప్పేసినప్పుడు ఆ పార్టీ ఏం చేస్తాడు, బాబు నువ్వు అమ్ము, ఇవన్నీ వస్తువులు అమ్ము, అమ్మాక నాకు క్యాష్ అని చెప్పి ఇచ్చేసిపోయేవాళ్ళు ఉంటారు నమ్మకంతో. లేదు మీరు వస్తువులు కావాలని చెప్పి కొనుక్కున్నారనుకోండి, సపోజ్ అతను మీకు వెళ్ళిపోతున్నాడు, అతను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నాడు, అతను ఆ వస్తువులు అమ్ముకోవాలి మీకు. అతను ఎంత చెప్తాడు, మొత్తం అన్నీ కలిపి ఆయన ఇంట్లో ఉండే వస్తువులన్నీ కలిపి ఒక 10 వస్తువులు కలిపి ఒక 50,000 చెప్పాడు అనుకోండి, మీరు అవన్నీ కలిపి ఒక 15, 20,000, 30,000 రూపాయల లోపే ఇచ్చేసిపోతాడు మీకు. ఎంతో తక్కువకు వస్తాయన్నమాట మీకు. అవి మీరు అమ్ముకుంటే దాదాపు అంతకు 3 రెట్లు ఆదాయం వస్తుంది. అలాగా బంపర్ ఆదాయం వస్తుంది. ఈ వ్యాపారము మీరు చెయ్యాలి అనుకుంటే మాత్రం నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసి విని తర్వాత వచ్చి ఈ సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ అమ్మే షాపులకు వెళ్ళండి, తిరగండి, వాళ్ళు ఎలా పెట్టున్నారు, ఏం చేస్తున్నారు, ఏందనేది అన్ని రకాలుగా చూసి ఆలోచించి మీరు వాళ్ళతోటి ఇంకా విచారించండి. ఏంది, ఎలా, ఎట్లా బాబు ఏంది అని అడగండి. వాళ్ళు చెప్తారా అనొచ్చు, వాళ్ళు చెప్పకపోవచ్చు, లేదా తెలిసిన వాళ్ళని ఎవరినైనా అడిగి తెలుసుకొని అన్ని రకాలుగా ఓకే అనుకుంటే దాన్ని బట్టి మీరు ఏ వస్తువైనా సరే కొన్నది ఎంత కొంటున్నారు, ఎంత అమ్మాలి అనే దాన్ని బట్టి డిసైడ్ చేసుకోండి. ఒక 10 రూపాయలు మీరు వస్తువు పడితే దాన్ని 100 రూపాయలుగా చెప్పండి. ఎందుకంటే వచ్చినోడు గమ్మునున్నాడు, గ్యారంటీగా బాబు నువ్వు సెకండ్ హ్యాండ్ వస్తువు కదా తగ్గిపోయి అంటాడు. మనం దాని మీద 20 రూపాయలు తగ్గించేసినా 30 రూపాయలు తగ్గించేసినా నష్టమేం లేదు, అందువల్ల అమ్మొచ్చు. పైగా దీంట్లో నష్టం వచ్చేదంటూ ఏం లేదు ఫ్రెండ్స్. ఏదైనా సరే మీరు చూసి కొనుక్కోండి. ఇప్పుడు ఒక వస్తువు ఒక దగ్గర కొంటున్నాము అంటే మీరు జాగ్రత్తగా చూసి కొనుక్కోండి. ఆ వస్తువు రిపేరుకు పనికొస్తుందా లేదా, రిపేర్ చేస్తే మన కస్టమర్ తీసుకుంటాడా లేదా అనే దాని గురించి అన్ని రకాలుగా ఆలోచించి చూసి కొనుక్కోండి. కొంతమంది కుర్చీలు అమ్మేస్తుంటారు, కుర్చీలు ఇట్లాంటివన్నీ మామూలు ఈ ఫైబర్ చైర్స్ ఇట్లాంటివి కూడా అమ్మేస్తుంటారు. ఏంటంటే మోడల్ మారిపోతే పాత మోడల్ అమ్మేసేవాళ్ళు ఉంటారు, అట్లాంటివి కూడా కొనుక్కోవచ్చు. లేదు ఇరిగిపోయిన కుర్చీలు కొనుక్కోబాకండి, ఎందుకంటే అవి మళ్ళీ మీకు మళ్ళీ పని చేయవు, పనికిరావు, ఏం కాదు. అట్లాంటప్పుడు మీరు దాన్ని వేస్ట్ అనమాట. అవి ఏ అయినా సెకండ్ హ్యాండ్ ఐటమ్స్ కొంటామని కొనడం, మనం ఇక్కడ జాగ్రత్త తీసుకొచ్చుకోవడం, నీట్గా చేసుకోవడం, వాటిని ఏదైనా రిపేర్లు ఉంటే చేయించుకోవడం, పెట్టుకోవడం, అమ్ముకోవడం. ఈ వ్యాపారము మీరు ఎక్కడైనా చేయొచ్చు, పల్లెటూరులో చేయొచ్చు, టౌన్లో చేయొచ్చు. బాగా ఆలోచించి 1కి 10 సార్లు, నష్టం అంటూ ఏముండదు. ఈ వ్యాపారం చేయదలుచుకున్న వాళ్ళు వెంటనే మీరు దీని గురించి అన్ని రకాలుగా ఆలోచించి ప్రారంభించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో బాగా అర్థమయ్యేటట్టుగా మీరు చూడండి, ఒకటికి రెండు సార్లు ఈ వీడియోని చూడండి. చూసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్ ద్వారా అడగండి, నేను తెలియజేస్తాను. అలానే చూసిన వాళ్ళు దయచేసి మళ్ళీ ఇంకోసారి కూడా చెబుతున్నా, ఒక లైక్ తప్పనిసరిగా కొట్టండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.